సింపుల్గా ఉండాలి, టేస్ట్గా ఉండాలి. అంటే ఈరోజు నేను చేసే వంట టేస్ట్ అండ్ సింపుల్. ఎలాగో చూద్దాం వచ్చేసింది. అది కూడా సండే స్పెషల్ అంటే తెలుసా, పీతల ఇగురు.
ఫస్ట్ అయితే స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక three table spoon oil add చేసుకోండి. ఇక్కడ ఆయిల్ ఎక్కువే పడుతుంది, బట్ నేనైతే తక్కువ వేసుకున్నాను. నేను ఆనియన్ పెద్ద ఆనియన్ తీసుకోలేదు, చిన్న ఆనియన్స్ మాత్రమే, సాంబార్ ఉల్లిపాయలు మాత్రమే తీసుకున్నాను. అవి పావు కిలో తీసుకొని ఇట్లా మెత్తగా పేస్ట్ అయితే చేసుకొని కొంచెం కరివేపాకు వేసేసి ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా ఇట్లా లైట్గా వేపుకోండి. ఇంకా తొందరగా వేగాలి, పచ్చివాసన పోవాలి అని అంటే ఈ టైంలో మనం కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసుకుంటే మనకి తొందరగా పచ్చివాసన అనేది పోతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నచ్చితే ఒక లైక్ అయితే కొట్టేసండి. మన వీడియోస్లో అన్నీ కూడా హెల్తీ ఫుడ్గా ఉంటుంది అండ్ తొందరగా అయిపోయేలాగా ఉంటాయి అన్నమాట వంటలన్నీ. చూసారు కదా, ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకుంటే ఇంకా తొందరగా మగ్గిపోతుంది. బాగా పచ్చివాసన పోవాలండి. సో ఇలా మనకు బాగా వేగిన తర్వాత ఈ టైంలోనే మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే అది కూడా పచ్చివాసన పోవాలి కాబట్టి. పీతల ఇగురు చాలామంది చాలా స్టైల్స్లో చేస్తారు, బట్ ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి. యాక్చువల్లీ ఈరోజు వంట మా ఫ్రెండ్స్ వాళ్ళు నాకు ఇచ్చారండి చేయమని. సో నేను చాలాసార్లు వాళ్ళకి చెప్తే వాళ్ళకి అర్థం కాలేదంట. సో నన్నే చేయమన్నారు, టేస్ట్గా చేస్తావు అని చెప్పేసి. ఇదైతే డబ్బా కాదు, రియల్ చెప్తున్నాను. సో నేనైతే చేద్దామని తీసుకున్నాను. కొంచెం ఒకే ఒక టమోటాను, కొత్తిమీర కూడా నేను ఈ టైంలోనే ఎందుకు వేస్తాను అని అంటే చాలామంది లాస్ట్లో వేస్తారు, అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర ఈ టైంలో అంటే టమాటాతో పాటు మనం కొత్తిమీర కూడా వేస్తే ఆ టైంలోని ఆ కొత్తిమీర ఒక జ్యూస్ ఉంటుంది కదా, అది కూడా మనకి ఆ గ్రేవీలోకి దిగి చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది. కారం అయితే నేను ఇంట్లో ఆడించిన కారమే, మీకు ఇంకోసారి ఈ వీడియో చేస్తాను. గరం మసాలా కూడా నేను ఇంట్లోనే తయారు చేస్తాను. వీటి వీడియోలు అన్నీ కూడా మీకు తర్వాత వస్తాయి. సో నేను బయట అయితే తీసుకోనండి. సో ఈ ఈ మనకి రొయ్యలకు కానీ పీతలకు కానీ నేను సపరేట్గా గరం మసాలా ఆడిచి పెడతాను. సో ఇలాంటి టైంలో ఇప్పుడు మీరు పీతలు వేసి తీసుకోవాలి. పీతలు బాగా కలుపుకోవాలి. ఇట్లా పీతల ఇగురు చేసేటప్పుడు సమ్టైమ్ నాన్ స్టిక్ యూజ్ చేస్తారు కదా, కింద అడుగు అంటకంట ఉంటాకి ఒకటి మట్టి కళాయి కానీ లేదంటే ఇలాంటి సిల్వర్ అయితేనే బాగుంటుందండి. సో అది నా ఉద్దేశం, మీ ఇష్టం. సో ఇలాంటి టైంలో కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి. కొంచెం వేసుకోండి, చిన్న సైజు చింతపండు తీసుకొని నానబెట్టుకుంటే సరిపోతుంది. తగినంత వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకొని ఉప్పు ఒకసారి చూసుకోండి. ముక్క అనేది ఇట్లా మొత్తం ములిగినట్టు ఉండాలి, ఇగురు కాబట్టి మనం వండేది. సో ముక్క ఇలా ములిగినంత వరకు వాటర్ ఉంటే సరిపోతుంది, ఎక్కువ వాటర్ పోసుకోక్కర్లేదు. పీతలైనా చేపలైనా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి. సో మనకి ఇగురు అనుకున్నప్పుడు ఇలా ఇలా ములిగితే సరిపోతుంది. ఇలా వాటర్ అనేది పైకి తేలుతుంది అనమాట. సో అప్పుడు కూడా మనకి ఇంకా వాటర్లా ఉంది. సో నేను గ్రేవీ కాబట్టి ఇంకా బాగా కొంతసేపు ఉడకనిస్తాను.
మీకు నచ్చితే కంపల్సరీ కామెంట్ చేయండి, ప్లీజ్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గరం మసాలా ఏంటని మీరు తెలుసుకోవచ్చు. మరి మీరు వేసిన గరం మసాలా మాకు ఎలా తెలుస్తుంది, మేము కరెక్ట్గా అలా చేస్తా కానీ అనుకోవచ్చు.
ఏమీ లేదండి, మీరు ఈ గరం మసాలా తెలుసుకోవాలని అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను మీకు. సో ఇప్పటికైతే మీ ఇంట్లో ఉన్న గరం మసాలా ఏదైనా ఉంటే యూజ్ చేసుకోండి. చూసారు కదా, పీతల కూర అయితే రెడీ అయిపోయింది. నాకైతే నోరు ఊరిపోతుంది, నేనైతే వెళ్తున్నాను తినేస్తాకి. అండ్ ఈరోజు సండే కాబట్టి కొంచెం బయటకు కూడా వెళ్ళాలి కాబట్టి వంట అయితే తొందరగా చేసేసాను. ఇది మా ఫ్రెండ్స్ వాళ్ళకి ఇచ్చేసి నేను వచ్చేస్తాను. Okay, thank you so much అండి. Bye. Please comment, please like.